డివిజన్ కార్పొరేటర్, బీజేపీ సీనియర్ నేత నాయకోటి పవన్ జన్మదిన వేడుకలు హర్షాతిరేకాల మధ్య ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి వారి నివాసం వద్ద పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మహిళా నేతలు, యువత, డివిజన్ స్థాయి నాయకులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. పవన్ కు శాలువాలు కప్పి, పుష్పగుచ్చాలు సమర్పించి, కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, నాయకోటి పవన్ బీజేపీ పట్ల నిబద్ధత, ప్రజల పట్ల సేవాభావంతో కూడిన ఆయన కార్యకలాపాలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయన్నారు. పార్టీకి ఎంతగానో సేవలందిస్తున్న పవన్ కు ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలంటూ కోరుకుంటున్నట్టు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించగా స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మన కొత్తపేట డివిజన్ నాయకోటి పవన్ కుమార్, మన కొత్తపేట అన్నగారి పవన్ కుమార్ అన్నగారి జన్మదిన స్పెషల్ శుభ శుభాకాంక్షలు.
నా జన్మదినం సందర్భంగా నాయకులే కానీ కార్యకర్తలనే కాలనీవాసులు అందరూ కూడా రా వచ్చి నన్ను ఆశీర్వదించి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎన్నో జన్మలు చేసిన తృప్తితో ఈరోజు ఇలాంటి కార్యకర్తలు నాకు అదృష్టంగా దొరకడం, అదేవిధంగా కాలనీవాసులు దొరకడం నాకు సంతోషం అనిపించింది. కన్వీనర్లో ఈరోజు ఒక పండుగ వాతావరణాన్ని కొత్తపేటలో తయారు చేసిన నా కార్యకర్తల నాయకులకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరింత వారు ఇంకా నాకు శక్తి ఈ కార్యక్రమం ద్వారా ఇంకా శక్తిని, ఎందుకంటే ఈ కొత్తపేట డివిజన్ అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి శక్తిని ఇంకా కూడగట్టి నాకు ఇచ్చి ముందుకు పోమని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.
జై పవన్ నాయకత్వం, పవన్ నాయకత్వం, పవన్ నాయకత్వం.